ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్సీ కవిత విచారణ కోర్టులో ఏం జరుగుతుంది ఉత్కంఠ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ పై రౌస్ అవెన్యూలో సిబిఐ ప్రత్యేక కోర్టు సోమవారం విచారణ చేపట్టనుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవిత ఇటీవల సిబిఐ అరెస్టు చేసిన విషయం విదితమే. కేసుకు సంబంధించినటువంటి ఈడీ పలుమార్లు ఆమెను విచారించింది. మార్చి పదిహేనున అరెస్టు చేసింది. కవిత ప్రస్తుతం తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఈ క్రమంలో ఆమె జైలులో ఉండగానే సిబిఐ అధికారులు ఈ నెల పదకొండున అరెస్టు చేశారు. ఏప్రిల్ ఇరవై మూడో వరకు కవిత తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. అయితే ఈడీ సిబిఐ కేసు సంబంధించినటువంటి బెయిల్ కోసం కవిత కోర్టును ఆశ్రయించారు. విచారణ స్వీకరించినటువంటి జస్టిస్ కావేరి బవేజా నేతృత్వం ధర్మాసనం అనగా రేపు అనగా ఈ రోజు మనకు మధ్యాహ్నం రెండు గంటలకు విచారణ అయితే చేపట్టనుంది. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల నుంచి విచారణ జరగనుంది. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో కవిత మార్చి పదిహేనో తేదీన ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. పది రోజులు కస్టడీ అయిన తర్వాత కవిత జ్యుడిషియల్ రిమాండ్ విధించగా, ఇక మొత్తానికి ఈడీ సిబిఐ రెండు వేరు వేరు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. కవిత పిటిషన్ పై ఈడీ సిబిఐ ఇప్పటికే సిబిఐ కోర్టులో అయితే నోటీసులు అయితే జారీ చేసింది. మరి ఏం జరుగుతుంది అనేది ఈరోజు ఇక దేశంలోనూ రాష్ట్రంలోనూ ఉత్కంఠ. బెయిల్ వస్తుందా లేదా, మరి ఏ రకంగా ముందుకెళ్తారనేది చర్చనీయాంశంగా మారిందంటున్నారు. హాట్ టాపిక్గా మారింది.